హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నటువంటి, వైరల్ అవుతున్నటువంటి ఒక విషయం ఏంటి అంటే, కొడుకులు ఉన్న వారికి ఈ సంక్రాంతికి దోషం ఉంది, ఈ sankranti మంచి కాలంలో రావడం లేదు, అందుకోసము కొడుకులున్న వాళ్ళకి దోషాలు ఉన్నాయి కనుక ఒక కొడుకున్న వాళ్ళు ఒక ఐదుగురు దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కొచ్చుకొని ఆ గాజులు కనుక వేయించుకున్నట్లయితే ఆ పరిహారం అవుతుంది, ఆ కొడుకులకు ఆరోగ్యంగా ఉంటుంది, సంపూర్ణ ఆయు ఆయురారోగ్యాలు ఉంటాయి. లేకపోతే ఏదో ఒకటి అవుతుంది. ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళైతే పది మంది దగ్గర భిక్షం ఎత్తుకుని, అంటే ఓ రకంగా భిక్షం ఎత్తుకోవడమే కదా, పది మంది దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కొని వచ్చి, అయ్యా మా కొడుకులకి ఇది అరిష్టము, sankranti మంచి రోజున రాలేదట, ఇది అరిష్టకాలంలో వచ్చిందట, కనుక మా కొడుకులకు అరిష్టం చుట్టుకుంటుందట, అందుకోసము మీరు కనుక మాకు డబ్బులు కనుక ఇచ్చినట్లయితే మేము గాజులు కొనుక్కొని వేసుకుంటాము, తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు, ఈ విధంగా వివిధ రంగులు, నలుపు తప్ప ఏదైనా వేసుకుంటాము అని చెప్పి తీసుకొచ్చుకొని కొనుక్కొని వేసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అట్లయితేనే పరిహారం జరుగుతుంది అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద వాళ్ళు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఒకప్పటి కాలంలో పంచాంగాలు రాసే జ్ఞానం ఉండి పంచాంగాలు రాసే వారిని సిద్ధాంతులు అనేవారు. ఇప్పుడు ఏంటి అంటే పంచాంగం చూసేవారందరూ కూడా సిద్ధాంతులు అయిపోయారు. పంచాంగమే కాదు, మీరు తెలుగు క్యాలెండర్ చూసి ఈరోజు ఇదేంటో చెప్పిందంటే మీరు సిద్ధాంత అయిపోతున్నారు. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో చూస్తుంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు నోటికి వచ్చిన విషయం వాళ్ళు చెప్తున్నారు. అది దానికి ప్రామాణికం ఏంటి, దాని అర్థం ఏంది, ఎందుకు ఈ పరిహారం చేస్తున్నారు, అసలు అరిష్టకాలం ఏంది? పుణ్యము దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుంది కనుక చాలా మంచి రోజు. మకర సంక్రమణ జరుగుతుంది, ఒక పండుగలా జరుపుకుంటున్నాం. ఇది గత కొన్ని రోజులుగా, అంటే గత సంవత్సరం చేసిండ్రు, అట్లా కొన్ని రోజులుగా ఒకసారేమో ఆ తిరుమలలో అమ్మవారి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం అమ్మవారి పుస్తలతాడు మాంగళ్యము పెరిగింది, అందుకోసం ఆ దేశంలో ఉన్నటువంటి ముత్తైదులందరూ కూడా పసుపు తాడు కట్టుకోవాలి, పసుపు కొమ్ము కట్టుకొని పసుపు తాడు కట్టుకోవాలి, అట్లయితేనే అమ్మవారికి మంచి అవుతాడని. అమ్మవారికి మనం మంచి చేయడం ఏంటండి? ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ ప్రచారం చేస్తున్నారు. ఇట్లాంటి ఏం లేవు, అదంతా అబద్ధము, ఏ పరిహారాలు లేవు. చాలా మంచి కాలంలో వస్తుంది. అందరూ ఎట్లాంటి భయాలు పెట్టుకోకుండా కొడుకులు ఉన్నవారైనా, బిడ్డలు ఉన్నవారైనా, లేని వారైనా, ఎవరైనా సరే ఎట్లాంటి దోషాలు లేవు. దోషాలే లేనప్పుడు దానికి పరిహారాలు అంతకన్నా లేవు. ఇది మరి గాజుల షాప్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారా లేదా గాజులు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వాళ్ళు ఈ ఇట్లాంటి యూట్యూబ్ పెయిడ్ ఆర్టిస్టులతోటి ప్రచారం చేస్తున్నారా మాకు అర్థం కావట్లేదు. కానీ ఇట్లాంటి ఎక్కడా లేవు, ఎప్పుడూ లేవు, ఇట్లాంటివి ఉండవు. ఎవరో ఎక్కడనో ఏదో అయితే గాజులు పెట్టించుకుంటే పరిహారం అవుతుందా? గాజులు వేరే వాళ్ళని డబ్బులు అడుక్కొని గాజులు పెట్టుకుంటే పరిహారం అవుతుందా? మరి వాళ్ళ సొంత డబ్బులతో గాజులు పెట్టుకుంటే పరిహారం కదా? అది ఎక్కడ లెక్క? అసలు దాని అర్థం ఏంది? ఎక్కడ లాజిక్, ఎక్కడ కాన్సెప్టు? ఏ దేవుడు చెప్పిండు? ఎక్కడ పుస్తకాల్లో రాసింది? ఏ ధర్మ సింధూరంలో రాసింది? ఎక్కడ విషయం అది? ఇవన్నీ ఎక్కడ లేవండి. ఏ మహిళలు భయపడకండి, ఏం అవసరం లేదు. అసలు అది శుద్ధ తప్పు, శుద్ధ అబద్ధం. ఇట్లాంటి ఏం అనుమానాలు పెట్టుకోకండి. మీరు పండక్కి గాజులు కనుక పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు, దీనికోసం మాత్రం అవసరం లేదు. ఈ కొడుకు, ఒక కొడుకున్నా, ఇద్దరు కొడుకులున్నా, పది మంది కొడుకులున్నా ఇవి దేనికి దానికి సంబంధం లేదు. మీరు గాజులు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ ఈ పరిహారం కోసం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది శుద్ధ తప్పు, అబద్ధం, పూర్తిగా అవాస్తవం. ఓం నమః శివాయ. అందరికీ కూడా ఈ పండుగ sankranti పండుగ శుభాకాంక్షలు. ఎట్లాంటి అనుమానాలు లేకుండా శుభ్రంగా చేసుకోండి.